హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. వ్యాసుడు పుట్టినరోజు అండి ఈరోజు. వినాయకుడు తన దంతంతో మహాభారతాన్ని పూర్తి చేయడం కూడా మనం ఆలకిస్తూ ఉంటాం కదా. వ్యాస మహర్షి చెప్పగా వినాయకుడు తన దంతంతో మహాభారతాన్ని పూర్తి చేయడం కూడా మనం ఆలకిస్తూ ఉంటాము. మొట్టమొదట వినాయకుడిని కూడా స్మరించుకుని ఈరోజు గురు పౌర్ణమి vlog అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మనం గురువుల్ని తలుచుకుంటూ ఉంటాం కదా, దానికి గురు పౌర్ణమి రోజు చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటాము. మనకి ఫస్ట్ ఫస్ట్ గురువు అనుకునేసరికి హయగ్రీవ స్వామి అని అనుకుంటూ ఉంటాము. హయగ్రీవ హయగ్రీవ అని తలుచుకుంటూ ఇవాల్టి వ్లాగ్లో కొన్ని గురువులకు సంబంధించిన విశేషాలతో పాటు అందరికీ టీచర్స్ డే ఎలాగో తర్వాత మనకి దేవతలకు సంబంధించిన గురువులను తలుచుకునే ఒక రోజు ఉంది అనుకునేసరికి దానికి కృతజ్ఞతగా ఈరోజు అందరి గురువుల్ని ఇలా తలుచుకుంటూ ఉంటాము. సాధారణంగా అందరూ కూడాను గురువు అనేసరికి వాళ్ళ వాళ్ళకి ఎవరి అభిప్రాయాలకు తగ్గట్టు ఒక్కొక్క ఆ దీంట్లోనూ ఒక్కొక్క అంశంలోనూ మన జీవితంలో ఎన్నో గురువుల్ని మనం ఆశ్రయిస్తూ ఉంటాము. దేవతలకు సంబంధించిన గురువు అనేసరికి ఫస్ట్ ఫస్ట్ మన హయగ్రీవ అనుకుంటాము, తర్వాత దత్తాత్రేయ అనుకుంటాం, దక్షిణామూర్తి అనుకుంటాం, రామానుజుల వారిని అనుకుంటామండి. అలాగే ఆది శంకరాచార్యులను కూడా మనం తలుచుకోవాలండి, తప్పేమీ కాదు. ఎందుకంటే ఇప్పుడు మన భగవంతుడి రూపాలన్నీ కూడాను దివ్య దృష్టితో, ఆయన ఒక దివ్య దృష్టితో చూసి మనం ఇప్పుడు పటాల కింద మార్చుకుని మనం పూజ చేసుకుంటున్నామని తలుచుకున్నప్పుడు ఆయన్ని కూడా మనం విశేషంగా ఈరోజు తలుచుకుంటూ మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలండి. అలాగే అందరి గురువుల్ని కూడా ఈరోజు తలుచుకోవడం మూలాన మనకి ఏది కావాలన్నా సరే భగవంతుడు కూడా ఇవ్వడానికి ఆలోచిస్తారేమో కానండి, గురువులు ఇవ్వడానికి ఆలోచించరు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విజ్ఞానం హయగ్రీవం ఉపాస్మహే. మనం ఇలా తలుచుకుని ఈ స్తోత్రం తలుచుకుని మనం అన్ని పనులు మనం మొదలు పెడితే మన జ్ఞానంతో పాటు విజ్ఞానం ఏంటండి, మనకి చదువు ఏంటండి, ఎందుకంటే మనకు అన్నీ ఇచ్చేది హయగ్రీవ అని నమ్ముతూ ఉంటాము మనం. ఒకప్పుడు హయగ్రీవుడు అన్న రాక్షసుడు మన జ్ఞాన బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న జ్ఞాన పుస్తకాలని దొంగలించి సముద్ర గర్భంలో పారవేస్తారు కదా, అది తిరిగి తెచ్చి మనకు అప్పచెప్పింది హయగ్రీవ స్వామి. సాక్షాత్ విష్ణుమూర్తి అంశ అయిన హయగ్రీవుడే మనకి అవి బ్రహ్మదేవుడికి జ్ఞాన పుస్తకాలను అందించగా సరస్వతి దేవికి బ్రహ్మదేవుడు ఇవ్వగా అది మనకి ఇలా సరస్వతి దేవి ఆ రూపంలో మనకు అన్ని జ్ఞానం అంతా ఇలా అందింది అనుకుంటాము. అందుకని హయగ్రీవ స్వామిని మనం ఫస్ట్ ఫస్ట్ గురువు అనుకుంటాము.
అలాగే గురువుల్ని తలుచుకునేటప్పుడు వినాయకుడిని కూడా తలుచుకుంటూ ఉంటామండి. ఎందుకంటే మనం మొట్టమొదట అక్షరాభ్యాసం చేసినప్పుడైనా సరే, మనకి పనులన్నీ ఆటంకం లేకుండా జరగాలన్నా సరే, ఆ కార్యక్రమంలో మనం చాలా విజ్ఞానంతో మెలగాలన్నా సరే, మనకి వినాయకుడు యొక్క అనుగ్రహం లేనిదే మనకి ఏదీ లభించదు. దానికోసం మనం గురువు అనేసరికి ఇలా వినాయకుడిని కూడా స్మరించుకుంటూ ఉంటాం ఈరోజు. ఎందుకంటే మన వ్యాస మహర్షి వినాయకుడు తన దంతంతో మహాభారతాన్ని పూర్తి చేయించారని మనం ఆలకిస్తూ ఉంటాం కదా. ఈరోజు అందరి గురువుల్ని తలుచుకుంటూ ఫస్ట్ ఫస్ట్ వినాయకుడిని కూడా మనం ప్రతి పనిలోనూ తలుచుకుంటే మనకు ఆ పనిలో ఆటంకాలు అన్నదే ఉండదు అని నమ్ముతూ ఉంటాము. అలాగే మనకి ఈ తల్లిదండ్రులు మించిన గురువులు లేరు అని వినాయకుడేనండి నిరూపించారు. ఒకానొక సందర్భంలో తల్లిదండ్రులు మించిన గురువు లేరు, ఈ ప్రపంచమే లేదు అని నిరూపించింది వినాయకుడేనండి. ఎందుకు మనకి ప్రతి పనిలో ఆటంకం ఉండకుండా మన ప్రతీదీ కూడాను మనం ఎగ్జామ్స్లో బాగా చదవాలన్నా సరే, పాస్ అవ్వాలన్నా సరే వినాయకుడి యొక్క అనుగ్రహం కూడా మనకు ముఖ్యమేనండి. ఎందుకంటే మనకి దేవతలకు సంబంధించిన గురువు అనేసరికి వినాయకుడిని కూడా మనం తలుచుకోవడానికి కూడా ముఖ్య కారణం కూడా అదేనండి. అలాగే దత్తాత్రేయ స్వామిని కూడా మనం తలుచుకుంటూ ఉండాలి. శ్రీపాద వల్లభ అంటూ ఉంటారు కదా. మనకి కాలాలు గడి గడిచిన కొద్దీ కూడాను ఒక్కొక్క కాలంలోనూ ఒక్కొక్క గురువుని ఆశ్రయిస్తూ మనం కొన్ని జ్ఞానాన్ని అయితే మనం సంపాదించుకున్నాం కదా. అందులో మనం దత్తాత్రేయ స్వామిని కూడా తలుచుకోవాలండి. ఇప్పుడు మనం ఈ కాలంలో ఇంత సంతోషంగా, ఇంత ఆనందంగా కొ కొద్దో గొప్ప మనకి ఇంత జ్ఞానం అంటే మనకు భగవంతుడి పట్ల జ్ఞానం, కృతజ్ఞత ఉండడం కారణం అంటే మన ఈ గురువులందరినీ కూడా ఒక కారణంగా మనం చూపించవచ్చండి. ఎందుకంటే మనకి స్తోత్రాలు ఏంటండి, పారాయణం ఏంటండి, భగవంతుడి యొక్క లీలలు ఏంటండి, మనకి మహాభారతం, మనకి రామాయణం అన్నీ కూడాను మనకి ఈ దేవతలకు సంబంధించిన గురువుల్ని ఈరోజు తలుచుకోవడం మూలాన అందరికీ మనం కృతజ్ఞతలు తెలియజేసిన వాళ్ళం అవుతామండి. ఎందుకంటే ఈరోజు గురు పౌర్ణమి అంటే చాలా విశేషంగా అందరూ చేసుకుంటూ ఉంటారు. అందులో రామానుజుల వారిని తలుచుకోవడం కూడా చాలా ముఖ్యమండి. ఎందుకంటే మనకి అష్టాక్షరి మంత్రాన్ని మనకి బోధించిన వారిలో రామానుజుల వారు చాలా ముఖ్యంగా మనం చెప్పుకుంటూ ఉంటాము. మనం వైకుంఠానికి చేరే మార్గం చాలా సులభంగా మనకు నేర్పించింది రామానుజుల వారేనండి. నారాయణ అంటే చాలు మనకి మోక్షం లభిస్తుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మనకు తెలియజేసింది కూడా రామానుజుల వారే. ఎన్నో స్తోత్ర పారాయణాలు, ఎన్నో గురువులు, ఎంతమంది గురువుల దగ్గర నేర్చుకుని మనకు అదంతా కూడాను చాలా సులభంగా ఓం నమో నారాయణాయ నమః అనుకుంటే చాలు మనం పరంపదం చేరతామని అని బోధించింది రామానుజుల వారేనండి. అందుకే ఈరోజు రామానుజుల వారిని కూడా తలుచుకోవాలి. మనకి సమతామూర్తి అని జీ చిన్నజీయర్ స్వామి మనకు పెట్టారు కదా, అది కూడా మనకి విశేషంగా అనుకుంటూ ఉంటాము. హైదరాబాద్లో మనం రామానుజుల వారి విగ్రహం చాలా పెద్దది నిర్మించారని అనుకుంటాం. ఈ కాలంలో మన కాలంలో రామానుజుల వారి తర్వాత వచ్చిన గురువు అనేసరికి చిన్నజీయర్ స్వామిని కూడా తలుచుకుంటూ ఉంటాం కదా.
అలాగే ఈ రామానుజుల వారిని కూడా తలుచుకోవడం చాలా ముఖ్యమండి. ఎందుకంటే గురు పౌర్ణమి అనేసరికి మనకి విశేషంగా మనకి దేవతలకు సంబంధించిన స్తోత్ర పారాయణాలు మన జీవితానికి అన్వయించుకుంటూ మనం ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క దాన్ని మనం ఎలా అన్వయించుకోవాలి అన్నది, మనం ఎలా మనం పరంపదం చేరాలి అన్నది రామానుజుల వారి తర్వాతేనండి ఎవరైనా సరే. ఇప్పుడు రామానుజుల వారు చెప్పిన కొన్ని స్తోత్రాలని మనకి ఇప్పుడున్న గురువులు మనకు బోధిస్తూ మన వైష్ణవ సాంప్రదాయాన్ని పెంపొందిస్తూ చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నారండి. మనం చిన్నజీయర్ స్వామి అయినా అవనియండి, మా అత్తగారి కాలంలో అయితే పెద్దజీయర్ స్వామి ఉండేవారండి. ఇప్పుడు రామానుజుల వారి బోధనలు అన్నీ కూడాను, ఉపన్యాసాలు అన్నీ కూడాను ఈ ప్రవచనాల రూపంలో మనం కొన్ని మనం నేర్చుకుంటూ ఉంటున్నాం కదా. అలాగే దక్షిణామూర్తి స్తోత్రం కూడా చాలా మంచిది. మనకి గురువు అనేసరికి దక్షిణామూర్తిని కూడా మనం తలుచుకోవాలండి. దక్షిణామూర్తి మించిన గురువు లేరు అని అంటూ ఉంటారు కదా. మనకు ఆపద సమయాల్లో దక్షిణామూర్తిని మనం తలుచుకుంటే మనకి కీలక సమయాల్లో మన దశ తిరిగిపోతుంది అని అంటూ ఉంటారండి. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు మనకి ఎన్నో స్తోత్రాలు, ఎన్నో పారాయణాలు, అందులో మనకి దక్షిణామూర్తి కూడా మనకి ముఖ్యమే అని, ఆ గురువు కూడా మనకు ముఖ్యమే అని చెప్పిన వారిలో చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఎందుకంటే దక్షిణామూర్తిని నమ్ముకోవడం కూడా మనకి మంచిదే అంటూ ఉంటారు. మనం అందరినీ తలుచుకుని ఈరోజు గురు పౌర్ణమి అనగానే అందరినీ తలుచుకుని గురువులకు ఒక నమస్కారం పెట్టుకొని మనం ఈరోజు తలుచుకోవడం మూలాన మనకి ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క జ్ఞానాన్ని మనం పొంది మనం విజ్ఞానంతో మెలుగుతాము అన్న దానికి ఇదేనండి నిదర్శనం. మన గురు పౌర్ణమి అనేసరికి చాలామంది కోవిళ్ళకి వెళ్తారు, లేకపోతే పూజలు చేసుకుంటూ ఉంటారు, గురువులను ఆశ్రయిస్తూ ఉంటారు. ఆ జ్ఞానాన్ని మనకి సంపాదించిన గురువు అనేసరికి మనకి దక్షిణామూర్తి స్తోత్రం కూడా చాలా మంచిది అంటూ ఉంటారండి. మనం గురువుల స్తోత్రాలన్నీ మనం పారాయణాలు చేస్తూ ఉంటాము. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా దేవతలకు సంబంధించిన ఓంకారాన్ని బోధించిన వారిలో సుబ్రహ్మణ్య స్వామి అంటూ ఉంటారు. మనకు ఓంకార నాదం నేర్పించింది కూడా సుబ్రహ్మణ్య స్వామి వల్లే ఓంకారం వచ్చింది అంటూ ఉంటారండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా చాలా మంచి గురువు కింద మనం భావిస్తూ ఉంటాము. ఒక్కొక్క దశల్లో అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కటి ఒక్కొక్క గురువు దగ్గర మనం నేర్చుకుంటూ ఈరోజు ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా మనం ఉంటున్నాము అంటే వారిలో సుబ్రహ్మణ్య స్వామి కూడా కారణం చెప్తూ ఉంటారండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఈరోజు తలుచుకోవడం వలన చాలా మంచిది అంటూ ఉంటారు. మనం సుబ్రహ్మణ్య అంటే పిలిస్తే పలికే స్వామి అని అంటూ ఉంటారు. చాలామందికి కొన్ని నమ్మకాలు కూడా ఉంటూ ఉంటాయండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే మనకి సర్పదోషాలైనా సరే, కుజుడికి సంబంధించిన దోషాలైనా సరే మనకి సుబ్రహ్మణ్య స్వామిని నమ్ముకుంటే మనకి ఆపదలు ఉండవు అంటారండి. అలాగే ఈరోజు గురువు కింద భావిస్తూ సుబ్రహ్మణ్య స్వామిని కూడా చాలా చోట్ల తలుచుకుంటూ ఉంటారు, కోవిళ్ళకి వెళ్తూ ఉంటారు.
తమిళనాడులో చాలా మురుగా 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 అని ఫేమస్ అండి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన తమిళనాడులో ఎక్కువ చేస్తూ ఉంటారు. అందుకు సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఈరోజు తలుచుకోవడం చాలా ముఖ్యమేనండి. మనం గురువుల్ని తలుచుకుంటే మనకు ఒకటి ఇస్తారు, ఒకటి ఇవ్వరు అని ఉండదండి. మనకి భగవంతుడైనా ఆలోచిస్తారేమో కానండి, గురువులు మనకి ఇవ్వడానికే ఉంటారు. అందులో ఆది శంకరాచార్యులే మనకి నిదర్శనం. ఒక పేద బ్రాహ్మడి ఇంటికి వెళ్ళినప్పుడు తన స్తోత్ర పారాయణంతో, అంటే కనకధార స్తవంతో బంగారు ఉసిరికాయలు కురిపించిన చరిత్ర కూడా మనకి శంకరాచార్యులే అనుకుంటాము. అలాగే ఇప్పుడున్న భగవంతుడి రూపాలన్నీ కూడాను మనకి దివ్య దృష్టితో అందించిన వారిలో శంకరాచార్యులను కూడా మనం తలుచుకోవాలండి. ఎందుకంటే శంకరాచార్యులు ఎన్నో స్తోత్రాలు, నారాయణ స్తోత్రం ఏంటండి, శివనామ స్మరణ ఏంటండి, పంచాక్షరి మంత్రం ఏంటండి, అలాగే అన్నీ కూడాను మనకి బోధించింది, స్తోత్ర పారాయణంలో అందించింది ఆది శంకరాచార్యులను కూడా మనం తలుచుకోవాలి. ఇందులో అందరినీ ఈరోజు తలుచుకోవడం మూలాన మనకున్న సమస్యలన్నీ తొలగిపోయి అందరి గురువుల యొక్క అనుగ్రహంతో మనం చాలా ఉన్నత స్థితిలో మనం ఉండడానికి ఈరోజు తలుచుకోవడం వలన మనకు బాగా ఉపయోగపడుతుందండి. అందుకే ఈ vlogలో చెప్తున్నాను, షేర్ చేస్తున్నాను. మనం ఇప్పుడు భగవంతుడి రూపాలు మనం ఊహించుకుంటున్నాము, మనం పూజిస్తున్నాము అంటే శంకరాచార్యులు కూడా చాలా ముఖ్యమేనండి. ఎందుకంటే మనం కారణం కూడా శంకరాచార్యులే. ఆయన యొక్క దివ్య దృష్టితో ఏ భగవంతుడి రూపం ఎలా ఉంటుంది అన్నది మనకి చిత్రపటాల రూపంలో మనకు అందించి అందరికీ కూడా దాన్ని వ్యాపించేటట్టు చేసి ఇప్పుడు కేదార్నాథ్లోను బద్రీనాథ్లోను కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసి ఆలయాలు నిర్మించిన చరిత్ర కూడా శంకరాచార్యులు, ఆది శంకరాచార్యులను కూడా తలుచుకోవాలండి. అందుకు ఈరోజు చాలా ముఖ్యమైన రోజు గురు పౌర్ణమి అనుకుంటున్నాము. ఇలా అందరినీ తలుచుకుంటూ ఈరోజు ఈ vlogలో షేర్ చేస్తున్నానండి. మా అత్తగారి కాలంలో పెద్ద జీయర్ స్వామి అని అంటూ ఉండేవాళ్ళం కదా, పెద్ద జీయర్ స్వామిని కూడా ఈరోజు గురువు కింద భావిస్తూ ఈరోజు తలుచుకుంటున్నానండి. ఆయన పరంపదం చెందాక చిన్న జీయర్ స్వామి మనకు వచ్చారు. ఆయన పరంపర కొనసాగిస్తూ మనకి రామానుజుల వారి బోధనలు ఏంటండి, మనకు ఉపన్యాసాలు ఏంటండి, చరిత్ర ఏంటండి అన్నీ అందించడంలో చిన్నజీయర్ స్వామి పాత్ర కూడా చాలా ముఖ్యమని చెప్పుకోవాలి. ఈ గురు పౌర్ణమి రోజు అందరినీ ఇలా తలుచుకుంటూ చిన్నజీయర్ స్వామి కూడా చాలా ఉపన్యాసాలు, బోధనలు అన్నీ మనకి ఈ కాలంలో, మన కాలంలో రామానుజుల వారి తర్వాత గురువు అంటే మనకి చిన్నజీయర్ స్వామి గారనే చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో మన యువతకి అందరికీ కూడా జ్ఞానాన్ని అందించడంలో చాలా సులభంగా, చాలా సులువుగా మన అందరికీ కూడాను ఉపన్యాసాల ద్వారా చాలా మెరుగ్గా మనకి బోధిస్తున్నారు అన్న దాంట్లో సందేహమే లేదు. ఈ బిజీ లైఫ్లో మనకు చిన్నజీయర్ స్వామి గారి వల్ల మనకి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఇది కూడా మనం భగవంతుడికి మనం చేయగలుగుతున్నాము అంటే, అంతో ఎంతో చేయగలుగుతున్నాము అంటే చిన్నజీయర్ స్వామి గారి వల్ల కూడా మనకి సాధ్యం పడుతుందండి. అందులో ముఖ్యంగా ఈరోజు గురు పౌర్ణమి రోజు గురువుని ఇలా తలుచుకుంటూ గురువులు పుట్టినరోజు నాడు ఇలాగ మనం తలుచుకోవడం, ఆయనకు ఒక రోజు ఇలా మనం కృతజ్ఞత తెలుపుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి మీకేమనిపించింది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి వాటి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీమన్నారాయణ.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.